రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 10వ వచనము. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు కొన్ని సమయాల్లో మనము ఊరకుండటము చాలా మంచిది. ఎందుకంటే ఎవరైనా మనకు అన్యాయం చేస్తే మనము సహించలేము. ఎవరి చేతనైనా మనం మోసపరచబడితే మనము సహించలేము. మరి కాబట్టి ఆ రీతిగా మనం వారి మీద ఏదో దోషాలను చేయటం కానీ, లేక ప్రతీకారం తీర్చుకోవాలనుకోవటం కానీ, కొన్ని సందర్భాల్లో మనకు మనం హాని చేసుకోవాలని అనుకోవటం కానీ అనుకోవచ్చు. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, అలాంటి పరిస్థితుల్లో మీరు ఊరకుండుడి, నేనే దేవుడనని మీరు తెలుసుకొనుడి. ఎందుకంటే అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును. మరి ఆయన దేవుడు అని మనము తెలుసుకోవాలన్నా, అన్యజనులు తెలుసుకోవాలన్నా మనము ఉండాల్సిందేంటి? ఊరకనే ఉండాలి. ఎందుకు మరి ఎలాగ ఊరకనే ఉంటే మా యొక్క కోపం చల్లారుతుంది అంటే, మన పక్షమున మన కోసము ఇతరులతో లేక అన్యజనులతో, మనలను బాధించిన వారితో, మనలను మోసపెట్టిన వారితో యుద్ధం చేయవాడు ఆయన. అంటే మన తరపున యుద్ధం ఆయన చేస్తాడు. కాబట్టి మనము ఊరకుండాలి, మనం మౌనముగా ఉండి చూస్తూ ఉండాలి. అప్పుడు మనతో కాదు వారికి యుద్ధము, మన దేవునితో యుద్ధము. కాబట్టి వారు ఏమాత్రము జయించలేక నేలన చతికిల పడతారు, అనగద్రొక్కబడతారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. మీరు ముందు తెలుసుకుంటే నేను దేవుడినని అన్యజనులు కూడా తెలుసుకుంటారు. అప్పుడు అన్యజనులలో నేను ఏమవుతాను? మహోన్నతుడనవుతాను. వారి దేవుడు వారికి ఏదైనా అన్యాయం చేస్తే మనలను విడిచిపెట్టడు, మనలను సర్వనాశనము చేస్తాడు అనేటువంటి భయము వారికి కలుగుతుంది. వారు నిజమైనటువంటి మన దేవుడి యొక్క శక్తిని నిజముగా తెలుసుకుంటారు, అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అప్పుడు ఇక వారు ఏమాత్రము కూడా మన మీదకు యుద్ధానికి రారు. ఇక యుద్ధం చేయటానికి కూడా ఏమీ వారికి మిగిలి ఉండకుండా చేస్తాడు. అదే నీవు యుద్ధము చేస్తే వారితో వారు కొంచెం కాలం ఓడిపోవచ్చు, మరలా బలము తెచ్చుకొని ఇంకా కొంతమంది జనాంగములను కలుపుకొని నీ మీదకి యుద్ధానికి వస్తే నీవు మరి వారి ఎదుట నిలవలేకపోవచ్చు. అందుకే దేవుడు చెప్తున్నాడు స్పష్టముగా, ఊరకుండుడి, మౌనముగా ఉండుడి, మరి నేను మీ పక్షమున యుద్ధం చేస్తాను. అందుకే మొదట నేను దేవుడను, పగ తీర్చుకొనుట నా పని అని మీరు తెలుసుకోవాలంట. ప్రకటన గ్రంథంలోనే ఉంటుంది. మరి హతసాక్షులు అనేక మంది మరి దేవుని కోసము మరణించినటువంటి వారి యొక్క ఆత్మలు అక్కడ ఉన్నాయంట పరలోకంలో. అవి అడుగుతున్నాయంట, నాథా సత్యస్వరూపి, ఎందాక వరకు మాకు తీర్పు తీర్చక ఉందువు? వారు మాకు చేసిన అన్యాయమును బట్టి వారికి ఏమీ చేయకుండా ఎందాక ఉందువు అంటే వారి సమయం ఇంకొంచెం కాలం ఉంది, వారు ఇంకొంచెం అన్యాయం చేయాలి, అప్పటి వరకు ఓపిక పట్టండి అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మరి ప్రభు దేనిని కూడా మర్చిపోడు, విడనాడడు. మనము చేసిన మంచి క్రియలను బట్టి, మనకు ఇతరులు చేసిన అతిక్రమ క్రియలను బట్టి, రెండిటి బట్టి కూడా మనకు దేవుడు తీర్పు తీరుస్తాడు. అందుకే మన చేతనైనంత వరకు అందరితో సఖ్యతగా ఉందాము. మనమందరము కూడా ఆయన సన్నిధానాన్ని అనుభవిస్తూ ముందుకు సాగిపోయి ఆయన మనకు దేవుడు అని ఈ లోకానికి చాటి చెప్పుదాము. భూమి మీద ఆయన మహోన్నతుడు అవుతాడు. ప్రస్తుతము అన్యజనులు వారే గొప్ప రాజ్యము, వారిదే శక్తి బలము అనుకొని విర్రవీగుతూ ఉండవచ్చుగాక. అయితే అన్నిటికంటే సర్వశక్తిమంతుడైనటువంటి వాడు నీ పక్షమున నా పక్షమున ఉన్నాడు. కాబట్టి మనము భయము నొందకూడదు. తప్పనిసరిగా మన దేవుడు మనకు న్యాయము తీరుస్తాడు. మనము చేయాల్సిందేంటి? ఊరకుండాలి. దేవుడు మన దేవుడు నిజమైన వాడని నమ్మాలి. మరి ఈ రీతిగా మనము నమ్మి అన్యజనులలో ఆయన నామాన్ని మహిమపరుద్దాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు మీ రెక్కల నీడను భద్రపరిచినందుకు వందనాలయ్యా. అద్భుతమైన నీ యొక్క ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి నీ మార్గములలో మమ్మల్ని నడిపిస్తూ, నూతన దినములు మాకు అనుగ్రహిస్తూ, నూతన మాసములోకి మమ్మల్ని నడిపిస్తూ ఉన్న దేవా, నీకే స్తోత్రాలు. ఇదిగో నీవిచ్చిన ప్రతిదిన వాక్యములు మమ్మల్ని బలపరుస్తున్నాయి, ఆదరిస్తున్నాయి. ఈ దినమున మీరు మాతో మాట్లాడింది కూడా అద్భుతమైన వాక్యం. ఎందుకంటే మేము అనేకుల చేతిలో మోసపరచబడుతూ, అనేకుల చేతిలో అవమానపరచబడుతూ, నిందల పాలవుతూ ఉన్నాము. అయితే మేము వారి మీద ప్రతీకారము తీర్చుకోకూడదని మీరు సెలవిచ్చిన విధానమును బట్టి వందనాలు. మేము తప్పనిసరిగా నీ మాటకు లోబడి మరి నీకు మరి ఆ యొక్క ప్రతీకారము తీర్చుకునేటువంటి పని నీది కాబట్టి దానిని నీకే అప్పగించి మేము మౌనంగా ఊరకనే ఉండి వారికి జరిగేటువంటి మరి ఆ తీర్పును మేము కన్నులారా చూచి ఆనందించున్నట్లు నాయన నీ యొక్క పనులలో మేము వేలు పెట్టకుండా మేము నీ చిత్తానుసారంగా నడుచుకొని మా ద్వారా నీ నామాన్ని లోకానికి ఘనముగా కనపరిచే భాగ్యము మా అందరికీ అనుగ్రహించి కాపాడి రక్షించు. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసునామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.